ఫస్ట్ టైం అయితే లైవ్ చేస్తున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఎందుకంటే తెలియని గారు తెలియని గారు దాని గురించి మాట్లాడడం కన్నా తెలిసిన దాని గురించి మాట్లాడడం బెటర్ కదా. అందుకే నాకు ఇప్పుడు లైవ్ ఎప్పుడు చేయలేదు. అందుకే ఇప్పుడు ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నాను. నేను ఏదైనా పొరపాటుగా ఏదైనా తప్పుగా మాట్లాడితే పెద్ద మనసు చేసుకొని జర క్షమించండి. ఎందుకంటే జర భయం భయంగా ఉంది లైవ్ కదా. అట్లా ఎవరైతే లైవ్లో అయితే రావట్లేదు, మెసేజ్ లెవెల్ చేయట్లేదు, ఎందుకో నాకు తెలియదు. అందుకే ఇది ఎట్లా నాకు తెలియట్లేదు మరి ఇది ఎట్లా ఏందో. ఏదైనా తక్కువ.